హాయ్ ఫ్రెండ్స్, ఇగో మేమైతే ఈరోజైతే బొజ్జ వినాయకుని దగ్గరికి అయితే పూజ మీద కూర్చుంటామని వెళ్ళాము. అక్కడికైతే ఇక పూలమాల తీసుకొచ్చాము. పంతులైతే వేస్తుండు. విగ్రహం పెద్దగా ఉంది, పెద్ద మాలనే తెచ్చినాం మేము. వినాయకుడికైతే మాల వేయంగానే చాలా అందంగా కనబడ్డాడు వినాయకుడు. అయితే ఇక పూజ సామాన్ అయితే తీసుకొచ్చాము. పూజ స్టార్ట్ అయింది. మేమైతే పూజ మీద కూర్చున్నాము. పంతులు అయితే పూజ చేపిస్తున్నాడు. పంతులు చెప్పిన కొద్దీ మంత్రాలను అయితే అన్నాము మేము. అసలు వినాయకునికి ఫస్ట్ పూజ చేసిన తర్వాతనే అన్ని దేవతలకు మాత్రం పూజ చేస్తారు. స్వామివార్లకైనా అమ్మవార్లకైనా ఫస్ట్ అయితే వినాయకుడే. తర్వాత పూజలో మేమైతే గౌరీ పూజ, తర్వాత ఏమంటారు కలశానికి నవగ్రహాల పూజ చేయించిండు. అయితే ఇవన్నీ కంపల్సరీ వినాయకుని పూజలో అయినా అమ్మవారి పూజలో అయినా కంపల్సరీ ఇవి ఉంటాయి. ఈ పూజ చేయడం వల్ల మనకు పుణ్యం అయితే ఖచ్చితంగా వస్తుంది. వినాయకునికి ఇష్టమైనవి అయితే ఉండ్రాళ్ళు, బెల్లం పాశము, ఇంకా స్వీట్ ఐటమ్స్ ఏవైనా వినాయకునికి అయితే చాలా ఇష్టము. ఉండ్రాళ్ళ దండ కూడా చాలా ఇష్టము. ఇక మాకైతే టైం లేదని ఇక బయట నుంచే పూల మాల తీసుకొచ్చాము. అయితే ఇక నేనైతే వినాయకునికి ప్రసాదం అయితే తీసుకెళ్ళాను. శనగలు ఇంకా పిండి, గోధుమ పిండి పాయసం కూడా తీసుకెళ్ళిన. అందులో తాడకలేసి తీసుకెళ్ళినాను. ఇక అక్కడ మా పూజ కంప్లీట్ కాగానే అన్నదాన కార్యక్రమం ఉందని అని చెప్పారు. అయితే ఇక మేము పలారాలు కూడా అక్కడ అన్నదాన కార్యక్రమంలోనే పెట్టేశాము. జనాలు అయితే అందరూ వచ్చి నిలబడ్డారు అక్కడ అన్నదానం అనగానే. ఇక్కడ పూజ కంప్లీట్ కాకముందుకే జనాలు అయితే అక్కడ నిలబడ్డారు. అయితే ఇక పంతులు అయితే పూజ బాగా చేపించిండు. నాకైతే చాలా మంచిగా అనిపించింది. వినాయకుని పూజ చేయడం అంటే నాకు చాలా ఇష్టము. పూజ అయితే కంప్లీట్ అయింది. అయితే ఇక మా పిల్లలు అయితే ఫోటోలు అయితే దిగారు. ఇక స్వామివారు అయితే మస్తు కళ ఉంది స్వామివారి ముఖంలో, వినాయకుని. పంతులు అయితే గుమ్మడికాయ కొట్టుమని అయితే చెప్పాడు. అయితే వినాయకుని దగ్గర నుంచి బయటకు వచ్చి గుమ్మడికాయ కొబ్బరికాయ అయితే కొట్టాడు. అటు మూడు సార్లు ఇటు ఒకసారి దింపి కొట్టుమని చెప్పిండు. తర్వాత వినాయకుని దగ్గరికి వెళ్ళి అక్కడ అన్నదానాన్ని అయితే నైవేద్యం లాగా పెట్టాడు. నైవేద్యం ఎలా పెట్టాడంటే లింగాన్ని దించిండు మొత్తము. చాలా మంచిగా చేసిండు పంతులు అయితే, మస్తు అనిపించింది. ఇక వినాయకుని పూజ అయితే కంప్లీట్ అవుతుంది. ఇక నైవేద్యం అయితే ఇక వినాయకునికి అయితే నైవేద్యం అయితే పప్పులతోని అన్నీ పెట్టేసారు. తర్వాత అన్న కార్యక్రమం స్టార్ట్ చేసిర్రు. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.